పటాన్చెరు నియోజకవర్గ పరిధిలో ఎస్వీఆర్ గార్డెన్లో జిల్లా అధ్యక్షురాలు గోదావరిరెడ్డి ఆధ్వర్యంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు అభినందన సభ ఏర్పాటు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు పేరుపేరునా ధన్యవాదాలు, తన గెలుపు కోసం పటాన్చెరు నియోజకవర్గంలో కృషి చేసిన ప్రతి కార్యకర్తకు, నాయకుడికి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని, రాజకీయంలో గెలవాలంటే డబ్బుంటే సరిపోదని ప్రజా సమస్యల పట్ల ఎల్లప్పుడూ పోరాడే తత్వం ఉండాలని లక్షకోట్లు ఉన్న బీఆర్ఎస్ అహంకారంపై మన గెలుపొని అన్నారు. ఇన్నాళ్లు తన గెలుపు కోసం పనిచేసిన ప్రతి ఒక్కరి రుణం అవకాశం వచ్చినప్పుడు తీర్చుకుంటానని రఘునందన్ రావు అన్నారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, కౌన్సిలర్లు ఎడ్ల రమేష్, శంషాబాద్ రాజు, మాధురి మండల అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
ఒకసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్న మరుక్షణమే వారు ఒక మంచి కార్యక్రమం, ఎద్దేసిన అంశం రైతేసిన రాజ్యం బాగుపడదని రైతన్నలకి ఎన్నికల కోడ్ ద్వారా ఆగిపోయినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధులను నిన్న సాయంత్రం విడుదల చేసినందుకు ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం కార్యక్రమం కూడా ఉంటుంది. అందరూ నాయకురాలు పుణ్యవతి గారు, వేదిక మీద ఉన్నటువంటి మహిళా సోదరిమణులు సుజాత గారు, అప్పుడే మరి లక్ష కోట్లు ఉన్నాడు, ఎకరానికి వంద కోట్లు పెట్టి ఇదే రింగ్ రోడ్డు పక్కన పది ఎకరాలు వెయ్యి కోట్లు పెట్టి కొనగలిగిన మెదక్ ప్రజలు ఏం చేసిర్రు? ఏం చేసిర్రు? బొంద కాదు, కేసీఆర్ చెప్తాడు కదా, ఆరు కిలోమీటర్ల లోపు హిటాచి తీసుకొచ్చి బొంద తీసి పెడితే మళ్ళా కూడా పోయింది. ఇందాక మా తెల్లపూర్ అధ్యక్షుడు చెప్తా ఉన్నాడు, ఆయన సొంత బూతులో, ఆయన ఉండే గేటెడ్ కమ్యూనిటీలో, ఆయన సొంత బూతులో ఆయన కట్టించిన రాజపుష్ప విల్లాలలో ఆయనకి ఎన్నో స్థానం వచ్చింది? ఎన్నో స్థానం వచ్చింది? అందుకని నా దగ్గర పైసలు ఉన్నాయి, నేను ఎలక్షన్కి వెళ్తాను దయచేసి ఎవరు అనుకోవద్దు. మీకు ఉండాల్సింది ఏంటి? ఏముండాలి? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎదురుగా పోటీ చేస్తుంది చంద్రశేఖరరావు పోటీ చేస్తుంది చెప్పారు అనుకో, నేను గెలుస్తారా అంటారా? అంటారా? ఎవరు గెలుస్తారు? మీరు నా కోసం కష్టపడ్డారు, రేపటి నుంచి నేను మీ గెలుపు కోసం కష్టపడాలంటే మీరు రెండు పనులు చేయాలి. నా కోసం ఎట్లయితే కష్టపడ్డారో అట్లే రెండు పనులు చేయాలి దయచేసి. ఒకటి, కార్యకర్త కానీ నాయకుడు కానీ ఉండాల్సినటువంటి మొదటి లక్షణం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. మనలో చాలా మంది ఏమంటారంటే, నేను పటాన్చెరు గెలుస్తా అంటే వాళ్ళు, ఇది మొదటి డౌట్. రెండో డౌట్, నువ్వు నాకు టికెట్ ఇస్తా అని చెప్పు, నేను పది కోట్లు పెడతా అంటారు. రఘునందన్ గెలిస్తే మేము గెలిచినట్టు అని చెప్పి కష్టపడి సూర్యంతో పోటీపడి పొద్దున ఆరింటి మొదలుకుంటే రాత్రి పదిహేడు దాకా నేనే రఘునందన్ రీతిలో కష్టపడ్డ మీకు అందరికీ మొత్తం మెదక్ పార్లమెంట్ లో ఐదు శాసనసభ నియోజకవర్గాల్లో మనం లక్ష ఓట్లు తెచ్చుకోవాలని అనుకుంటే ఒకే ఒక నియోజకవర్గం పటాన్చెరు లక్ష ఓట్లు క్రాస్ చేసింది. దానిలో సహకరించినటువంటి వేదిక ముందున్న మీకు అందరికీ కూడా మరొకసారి శిరస్సు నుంచి కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తాం. కానీ ఆ ఉడతలే రాముడు వారధి కట్టడానికి కావలసినటువంటి ఇసుకలు అందించినటువంటి విషయాన్ని మనం ఎవరు కూడా మర్చిపోవద్దు. అందుకని భారతీయ జనతా పార్టీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఒకటే ఒక స్లోగన్, ముందు నీ బూతు గెలువు, నువ్వు బూతు గెలిస్తే నీ పార్లమెంట్ లోపల ఉన్న ప్రతి ఎన్నిక నువ్వు గెలుస్తావని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తా ఉంటారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మన మెదక్ పార్లమెంట్ లో ఎవరికి విశ్వాసం లేకపోయినా మెదక్ అంటే బీఆర్ఎస్ కు అడ్డా అని, ఒక ఆరు అడుగులు ఉన్నాడని, ఒక మూడు అడుగులు ఉన్నాడని, ఇంకోటి ముఖ్యమంత్రి చేసినవాడు ఉన్నాడని, పోటీ చేస్తున్న దగ్గర లక్ష కోట్లు ఉన్నాయని రకరకాల ఏకసకాలు ఆడినా కార్యకర్తల భయం, కార్యకర్తల ధైర్యం, గెలుస్తావారగన్నా అంటే బరాబరి గెలుస్తామని ముందుకు తీసుకుపోయి గెలిపేయడంలో ముందున్నది ఎవరంటే ఆయా బూతులలో పనిచేసినటువంటి బూత్ కమిటీ అధ్యక్షులు. మీకు అందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తా ఉన్నారు. నా జీవిత కాలంలో ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక అవకాశం తీసుకొని మీ అందరి రుణం తీర్చుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. పెద్ద పెద్ద మాటలు చెప్పారు, మాకు లక్ష ఓట్లు వచ్చినాయి, బీజేపీ వాళ్ళకు బూతులలో ఎవరు లేరు, బొల్లారంలో ఎవరు ఉన్నారు, నిన్న కాక మొన్న కొత్త వాళ్ళని తెచ్చి ప్రెసిడెంట్ తెచ్చుకున్నారు, బొల్లారంలో ఓట్లు వస్తాయన్నారు. ఈయన ఉన్నాడు మా ఆనంద్ రెడ్డి, వచ్చినాయా రాలేదా ఓట్లు? అమీన్పూర్లో ఎవరు ఉన్నారు, మా దగ్గర పెద్ద పెద్ద రియల్టర్లు ఉన్నారు అన్నారు. వాళ్ళు రియల్ ఎస్టేట్ కి పనికొస్తారు తప్ప ఓట్లకు పనికిరారని మా కార్యకర్తలు నాయకులు అందరూ కష్టపడి అమీన్పూర్ లో కూడా గొప్ప లీడ్ తీసుకొచ్చారు. కొత్తగా వచ్చిండు రాజు, మధ్యలో అటు పోయి ఇటు వచ్చిండు, అధ్యక్ష పదవి తీసుకున్నాడు. అమీన్పూర్ మండలంలో గట్టిగా కష్టపడితే ఒక నాయకుడు ముందుండి నడిపిస్తే లీడ్ ఎట్లా తీసుకురావచ్చు అనేది అమీన్పూర్ లో చూడొచ్చు. పెద్దలు రంగారెడ్డి గారు చెప్పారు, అదే మాకు బూత్ కమిటీలలో కూర్చోవడానికి ఇబ్బంది అవుతుందని అని చెప్పాడు. రంగారెడ్డి నువ్వు ధైర్యంగా ఉండు, ఎల్ఐజీ ఎంఐజీ హెచ్ఐజీ ఎన్నడూ ఓటేయాలని కూడా రేపు వచ్చిన ఎన్నికలలో ఇరవై శాతం కాదు అరవై శాతం ఓట్లు మనకేస్తారన్న ధైర్యం ఉండు రంగారెడ్డి అని చెప్పిన అదే రీతిలో మనకు ఓట్లేసి గెలిపించారు. ఎల్ఐజీలో చివరికి లాస్ట్ మీటింగ్ సుమారు పది గంటల ప్రాంతంలో పెడితే గౌరవనీయులు గోషామహల్ శాసనసభ్యులు రాజాసింగ్ గారు మీటింగ్ కి ముఖ్య తిరిగి వస్తే అశేష సంఖ్యలో జనం హాజరై మనల్ని ఆదరించిన రోజే నేను నందారెడ్డి గారికి చెప్పిన, అదే నువ్వు టెన్షన్ పడకు, ప్రశాంతంగా ఉండు, ఎల్ఐజీ, హెచ్ఐజీ, ఎంఐజీ అన్ని కూడా భారతీయ జనతా పార్టీ లీడ్ వస్తుందని చెప్పినాం. ఇక్కడ కూర్చున్న మన నలుగురు ఐదుగురు అక్క చెల్లెళ్ళు చాలా కష్టం కష్టపడ్డారు. నందారెడ్డి గారితో సమానంగా పనిచేసి అధిక సంఖ్యలో ఓట్లు తెచ్చినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అయిపోయిందా? లేదా గెలవగానే అయిపోయిందా అంటే నాకంటే ముందు మాట్లాడిన పెద్ద